క్రికెట్ అభిమానులను అలరించడానికి ఐసీసీ టైటిల్ సిద్ధంగా ఉంది రెండు వేల పదిహేడు తర్వాత మరోసారి ఛాంపియన్ ట్రోఫీ జరగనున్నది వన్డే ఫార్మాట్లో టాప్ ఎయిట్ జట్లు ఆడే ఈ టోర్నీపై భారీ ఉత్కంఠ నెలకొంది అయితే ఈ ఛాంపియన్ ట్రోఫీ ఎవరు గెలుస్తారనేది ఉత్కంఠ నెలకొంది తొమ్మిదవ ఎడిషన్ ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు జరగనున్నది పాకిస్తాన్ దుబాయ్ వేదికలుగా ఈ మెగా టోర్నీ జరగనున్నది పాకిస్తాన్లోని లాహోర్ కరాచీ వేదికలుగా ఈ టోర్నమెంటు జరగనున్నది ఎనిమిది జట్లు ఆడే ఈ టోర్నమెంట్లో మొత్తం పది మ్యాచ్లకు ఆతిథ్యం ఇవ్వనున్నాయి భారత జట్టు పాల్గొనే మ్యాచ్లు దుబాయ్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో జరుగుతాయి ఈ మెగా టోర్నీ కోసం పాకిస్తాన్ భారత జట్లు తప్ప మిగిలిన దేశాలు తన స్కాన్ను ప్రకటించాయి భారత్ పాకిస్తాన్ బంగ్లాదేశ్ న్యూజిలాండ్ గ్రూప్ ఏలో ఉండగా ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ సౌత్ ఆఫ్రికా ఆఫ్ఘనిస్తాన్ జట్లు గ్రూప్ బిలో ఉన్నాయి బంగ్లాదేశ్ న్యూజిలాండ్ ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ సౌత్ ఆఫ్రికా ఆఫ్ఘనిస్తాన్ జట్లు ఇప్పటికే తమ జట్లను ప్రకటించాయి అయితే ఈ టోర్నమెంటులో భారత్ పాకిస్తాన్ తప్ప మిగతా జట్లు తమ యొక్క జట్టును ప్రకటించాయి ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియా జట్టు చూసుకున్నట్లయితే పాట్ కమిన్స్ కెప్టెన్ అలెక్స్ క్యారీ నాథన్ ఎల్లిస్ ఆరన్ హాల్టీ జోస్ ఎజల్వుడ్ ట్రావిస్ ఎడ్ జోస్ ఇంగ్లీష్ మార్నస్ లబ్షన్ మిచెల్ మార్చ్ గ్లేన్ మ్యాక్స్వెల్ మార్ట్ షాడ్ స్టీవ్ స్మిత్ మిచెల్ స్టార్క్ యాడమ్ జంపా ఉన్నారు ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఆఫ్ఘనిస్తాన్ జట్టు చూసుకున్నట్లయితే అష్మతుల్లా షాహిద్ కెప్టెన్ ఇబ్రహీం జాద్రన్ రెహమనుల్లా గుర్బాజ్ షెడ్కుల్లా అటల్ రహ్మద్ షా ఇక్రమ్ అలిఖిల్ గుల్బాద్దిన్ నయాబ్ అజ్మతుల్లా ఒమర్జై మహమ్మద్ నబీ రషీద్ ఖాన్ ఏఎం గజన్ఫర్ అహ్మద్ మాలిక్ నవీద్ జాద్రాన్లు ఉన్నారు న్యూజిలాండ్ జట్టు చూసుకున్నట్లయితే మిచెల్ శాంటనర్ కెప్టెన్ మైకెల్ బ్రేస్వెల్ మార్క్ చాప్మాన్ డేవన్ కాన్వే లాకీ ఫెర్గసాన్ హెన్రీ టామ్లాథమ్ డ్యారల్ మిచెల్ విల్హో రూర్క్ గ్లేన్ ఫిలిప్స్ రచన్ రవీంద్ర బెన్ సియర్స్ నాథన్ స్మిత్ కేన్ విలియమ్సన్ విలియంగ్లు ఉన్నారు దక్షిణాఫ్రికా జట్టు చూసుకున్నట్లయితే టెంబా బహుమా కెప్టెన్ టోండీ జోర్జ్ మార్క్ జాన్సన్ ఎన్రిష్ క్లాసెన్ కేశవ్ మహారాజ్ ఐడన్ మార్కరం డేవిడ్ మిల్లర్ వియన్ ముల్టర్ లుంగి ఎన్గిడి హండ్రిష్ నోర్జ్ కగిశ్వర్ రబడ రాన్ రికల్టన్ తబ్రేజ్ షంసీ క్రిస్టన్ స్టాప్స్ వండర్ డసెన్లు ఉన్నారు బంగ్లాదేశ్ జట్టు చూసుకున్నట్లయితే నజ్మల్ హుసేన్ షాంటో కెప్టెన్ మొహీద్ హసన్ మీరాజ్ సౌమ్య సర్కార్ సంజీద్ హసన్ తాంజీద్ ఉరుదయ్ रहीम रिशाद हुसैन तस्खी अहमद मुस्ताफीजार रहमान फरवेज हुसैन तंजाईम हसन हसाकिब, नसुम अहमद नहिद राण चांपिय ट्रॉफी में भाग में इंग्ला जो चूसक जोश बटलर कैप्टन फिल साल्ट, फिट बेंडाकैट जोफ्रा आर्चर गास् अटि जाक बेतल अरीब्रूग బ్రైడన్ కార్సే జామీ ఓవర్టన్ జామీ స్మిత్ లియం లివింగ్స్టోన్ ఆదిల్ రషీద్ జోరూడ్ షాకీబ్ మహమ్మద్ మార్క్వోర్లు ఉన్నారు